Hi, hello, welcome to my channel. ఈరోజు మనం టమాటో పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇలా ఒక గిన్నె తీసుకొని అందులో మనం కట్ చేసుకున్న టమాటా, ఒక 5 చింతపండు రెబ్బలు, కొంచెం వాటర్ వేసి బాగా ఉడికించాలి. ఇప్పుడు ఇది ఉడికేలోపు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక గరిటె ఆయిల్ వేసి పోపు పెట్టుకోవాలి. ఇలా పోపు పెట్టుకున్నాక మనం చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా వేయించాలి. ఆనియన్స్ వేగాక చిటికెడు పసుపు, 1 స్పూన్ ఉప్పు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాంబార్ పొడి, 1 స్పూన్ సప్పటిది పప్పుల పొడి, దంచి పెట్టుకున్న 4 వెల్లుల్లి రెబ్బల పేస్ట్, కొద్దిగా వాటర్ వేసి అన్నీ బాగా కలపాలి. ఇలా అన్నీ వేసి బాగా కలిపాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనం పెట్టిన టమాటాలు ఉడికిపోయాయి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ పులుసుని ఇలా పప్పు గుంటతో ఒకసారి ఇట్లా ఎనిపేసి, ఇలా పప్పు గుత్తితో ఎనిపేసాక మనం ప్రిపేర్ చేసుకున్న దాంట్లో ఇది వేసేయాలి. ఇప్పుడు ఒక పావు గ్లాస్ వాటర్ వేసి బాగా కలిపి దీన్ని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికించాలి. ఇది కలుపుతూ ఉండాలండి, లేకంటే అడుగంటి మాడిపోతుంది. ఎందుకంటే పప్పుల పొడి వేసాం కాబట్టి చిక్కగా అయితే వస్తుంది ఉడికే కొద్దీ. సో కలుపుతూ ఉండాలి. ఇలా ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి, ఎందుకంటే చల్లారాక ఇది కొంచెం గట్టి పడుతుంది. టేస్టీ టేస్టీ టొమాటో పులుసు రెడీ. అబ్బా, నాకు వాసనకి తినేయాలనిపిస్తుంది. Thank you for watching. Please like, share and subscribe to my channel. ఈ పులుసు రాగి ముద్దలోకి, అన్నంలోకి, రోటీస్లోకి, చపాతీలోకి అన్నిటికీ చాలా సూపర్గా ఉంటుంది. కంపల్సరీగా అందరూ ఒక్కసారి ట్రై చేసి చూడండి.